అందువల్ల ఈ కర్మ అనే దానికి విష్ణు పురాణంలో మూడు జన్మలు ఎత్తిన ఒక మహానుభావుణ్ణి చూపించాడు. సంగము అనే ఒక మాట కోసము, అంటే ఏదైనా ఒక వస్తువు కానీ, వ్యక్తి కానీ, ఒక ప్రాణి కానీ, లేదా చెప్తూ ఉంటారు కొందరు కొందరు ఇదంతా ఒక కలెక్టర్గా పనిచేశాడు అనుకోండి, ఇదంతా మొత్తం నా కిందనే ఉన్నది గురువుగారు ఒకప్పుడు అంటాడు. నీ కింద ఉండడం ఏమిటి అంటే ఒక అజ్ఞానం అన్నమాట. నేను పెద్ద అధికారిని, ఇదంతా నా కింద ఉంది అంటే అహంకారం ఇంకా వదలలేదు. పదవి పోయినా అహంకారం పోలేదు, మమకారం పోలేదు. ఇదంతా నేనేనండి, అంతా నాదే అంటాడు, ఇదంతా నేనే కట్టానండి అంటాడు. అంటే అహంకారం వచ్చేస్తూ ఉంటుంది, మమకారం లాగుతూ ఉంటుంది. ఇదంతా నాదేనండి అంటాడు. ఇదంతా నీది కావడం ఏమిటి? ఎంత బాగా చెప్పారు ఆచార్య భగవత్ శంకరులంటే, సాముద్రోహితరంగ న సముద్రస్తారంగీనః అన్నాడు. సముద్రానికి సంబంధించింది అల, అల లేచి ఈ సముద్రం ఇదంతా నాదే నేను అలను అన్నదనుకోండి, ఒక అల లేచి కోటాను కోట్ల అలలో ఇది ఒక అల, ఈ అల ఈ సముద్రం అంతా నాదే, నేను ఇక్కడి నుంచే వచ్చాను అని అన్నదనుకోండి. కాబట్టి అలకు సంబంధించింది సముద్రము కాదు, సముద్రానికి సంబంధించింది అల. అందుకనే ఓ భగవన్, ఓ మహావిష్ణు, నేను నీకు సంబంధించిన వాడను, నీవు నావాడివి అని అనరాదు, అహంకారం అవుతుంది. విష్ణువు అన్నవాడు సర్వవ్యాపి. ఈ చెట్టులో, పుట్టలో, రాయిలో, రప్పలో, అన్ని రూపాల్లో, అవతారాల్లో, యుగాల్లో, కాలాల్లో, ఆకాశములో, పంచభూతాల్లో అన్ని చోట్ల ఉన్నాడు హరి అన్నవాడు. ఆ హరి నావాడు అని అనుకుంటే అహంకారం, వాడు హిరణ్యకశిపుడు అవుతాడు. హరి సర్వమయుడు అనుకుంటే వాడు ప్రహ్లాదుడు అవుతాడు. హరి నీకు సంబంధించిన వాడిని నేను, నేను నీ భక్తుణ్ణి అనుకుంటే వాడు ప్రహ్లాదుడు. నీవు నావాడివి, నా అధీనంలో ఉన్నవాడి అనుకుంటే వాడు హిరణ్యకశిపుడు అవుతాడు. అది భేదం ఇద్దరికి మధ్యలో. అందువల్ల విష్ణు పురాణంలో ఏం చెప్తున్నాడు ప్రధానంగా అంటే, అహంకార విమూఢాత్ముడు కాకుండా ఏ మానవుడు తత్వజ్ఞుడు అవుతాడో, ఎవడైతే లోక సంగము లేకుండా జీవనమును సాగిస్తాడో వాడు మహావిష్ణువుకు దగ్గరివాడు, మహావిష్ణువే అవుతాడు, దగ్గరివాడు కూడా కాదు. సారూప్యముక్తి, అదే రూపమును పొందుతాడు. సాయుజ్యముక్తి, వాడే అయిపోతాడు. కాబట్టి తాదాత్మ్యము చెందడానికి భగవంతుడితో కావలసినటువంటి అర్హత ఏమిటి అంటే అహంకారమును వదిలేయటము, మమకారమును వదిలేయటము, స్వాత్మాభిమానమును వదిలేయటము, నీవే నేను, నేనే నీవన్న ఏకత్వ భావన తెచ్చుకోవటము, లోక సంగమునకు ప్రాధాన్యము లేకుండా ఉండటము, ఈ గుణాల వల్ల మహాత్ములు, వాడు మహాత్ముడు అనిపించుకుంటాడు, వాడు మహావిష్ణువు అనిపించుకుంటాడు. అటువంటి వాడు అని కర్మచేత గాని, ప్రాణుల చేత గాని, వస్తువుల చేత గాని, ప్రపంచము చేత గాని ఎక్కడా సంగము ఉండరాదు. ఆ సంగము ఉండటం వల్ల మద్భక్తాహ మన్మనాహ భూత్వా, నాయందే మనస్సు కలవాడై మామేవ ఏష్యతి, అటువంటి వాడెవడైతే ఉంటాడో నన్నే పొందుతాడు, అతడు నేనే అవుతాడు కాలాంతరములో యుగాంతరములో అన్నాడు. అందువల్ల తన్మయమైనటువంటి భావనతో ఏ మహాత్ముడైతే లోకసంగము లేకుండా ఉంటాడో అటువంటి వాడు నాయందే మనస్సు కలిగిన వాడు నన్నే పొందుతాడు. మామే వైశ్యతి నసంశయ, ఇందులో సంశయము లేదు అన్నాడు మహావిష్ణువు. ఈ విషయాన్ని అనేక విధములుగా ఒక సూర్య భగవానుడు, ఒక చంద్రుడు, ఒక తారకలు, నక్షత్రములు, ఈ గ్రహమండలములు, ఈ భూమండలము, అనేక సూర్యేందుకోటి బ్రహ్మాండానాం ఏకతమే వ్యక్త వ్యక్త మహదహంకార మహత్తో అహంకారము అన్నాడు. అందులో భాగం చేశాడు. మహదహంకార పృథివ్యాపస్తేయో వాయురాకాశాద్యై ఆవరణై అన్నాడు. ఇన్ని ఆవరణాలు ఉన్నాయి మన మీద. ఈ ఆవరణములను దాటుకున్నవాడు ఎవడవుతాడు అంటే సంగము లేనివాడు. ఎవడికైతే అహంకార మమకారములతో సంగముండదో, ఎవడికైతే ప్రపంచముతో ప్రపంచములో ఏ వస్తువుతోనూ సంగము ఉండదో వాడు ఈ ఆవరణములన్నీ దాటుకోగలుగుతాడు, ఈ లోకాలోకముల యొక్క పరిధి దాటగలుగుతాడు. అటువంటి మహాత్ముడు జీవన్ముక్తుడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.